Hi my dear students, welcome back to my YouTube channel Murali Konda. ఈరోజు మనం పదవ తరగతి విద్యార్థులకు పబ్లిక్ పరీక్షల్లో అలంకారమును గుర్తించండి అనేటువంటి పదకొండవ ప్రశ్న రాబోతుంది. దీనిని వల్లూరి దాల్నాయుడు సార్ గారు ఎస్ఏ తెలుగు జెడ్పిహెచ్ఎస్ పొగిరి ఈయన నిర్వహించారు. ఆన్లైన్లో మనం ఇది ట్రై చేసి చూద్దాం. ఈ అలంకారాలని మనం ఎన్ని మార్కులు సాధిస్తాము, ఈ పదకొండవ ప్రశ్నకి క్విజ్ అనేది చూడబోతున్నాం. చూద్దాం, స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మన పేరు అనేది మనం రాసుకోవాలి. పేరు టైప్ చేద్దాం, మురళి. ఒక్కళ్ళమే పార్టిసిపేట్ చేస్తున్నాం కాబట్టి మురళి కొండ. ఓకే, క్విజ్ని ప్రారంభిద్దాం. చూడండి, ఈ యొక్క పదకొండవ ప్రశ్న మనకి దేవాలయ గోపురములు ఆకాశాన్ని అంటుతున్నాయి అని ఇచ్చారు. ఈ వాక్యాన్ని ఏ అలంకారము అంటారు? దేవాలయాల గోపురాలు ఆకాశాన్ని అంటుతున్నాయి అంటే అతిశయోక్తి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా శివాజీ కళ్యాణ దుర్గాన్ని సాధించాడు, వీరులకు సాధ్యం కానిది లేదు కదా. ఇందులో మనకి ఏ అలంకారం ఉంది? స్వభావోక్తి, అర్ధాంతరన్యాస, అతిశయోక్తి, రూపక అనేది ఉంది. కానీ ఇక్కడ మనకిది అర్ధాంతరన్యాస అలంకారము. ఎప్పుడైనా ఈ ఒకటి శివాజీ కళ్యాణదుర్గం సాధించాడు అని చెప్పి తర్వాత వీరులకు సాధ్యం లేనిది కదా అని ఇక్కడ వచ్చినప్పుడు ఇది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒక గొప్ప విషయాన్ని సామాన్య విషయంగా చెబుతూ ఉంటారు. తర్వాత మిమ్ము మాధవుడు రక్షించుగాక, మిమ్ము మాధవుడు రక్షించుగాక అంటే ఇందులో మనకి యమకం, స్వభావోక్తి, లాటానుప్రాస, శ్లేష ఇచ్చున్నారు. శ్లేషాలంకారము ఇది. తర్వాత మనం ఇప్పటికి పదిహేను ప్రశ్నలు ఉన్నాయి. ఇందులో మూడుకి సమాధానం ఇచ్చున్నాం. నాలుగో ప్రశ్న చూద్దాం. మానవా నీ ప్రయత్నం మానవా, ఇది మానవా నీ ప్రయత్నం మానవా అంటే ఇక్కడ మనం దీనికి యమకం, తర్వాత నీ ఈ వెన్నెల రేయి పగటిపూట ఏమో అన్నట్లు ఉన్నది. ఈ వెన్నెల రేయి ఎలా ఉన్నదంట? పగటిపూట ఏమో అన్నట్లు ఉన్నది. ఏమో అంటే ఊహిస్తున్నాం కాబట్టి ఉత్ప్రేక్ష. అప్పుడు మమ్మల్ని ఆడవద్దన్నారు మా ప్రయత్నంలో ఇది. తర్వాత అన్ని కులాల వారిని ఆడవచ్చు అన్నారు. ఇందులో అలంకారము ఏంటి? ఇక్కడ ఆడవద్దన్నారు, ఆ తర్వాత ఆడవచ్చన్నారు. రు రు అనేది ఇక్కడ రెండుసార్లు వచ్చింది కాబట్టి ఇది మనకి ఏ అలంకారము? అంత్యానుప్రాస. తర్వాత నీ కరుణ కటాక్ష వీక్షణములకై నేను నిరీక్షిస్తున్నాను. నీ కరుణ కటాక్షాలకి ఈడ కరుణ కటాక్ష అనేక సార్లు ఈ హల్లు వచ్చింది కాబట్టి మనం ఇలాగ వచ్చినప్పుడు వృత్యానుప్రాసం ఆవృత్తమవుతూ ఉంది కాబట్టి. తర్వాత ఓ రాజా నీ యశస్సేంద్రికులు దిగంతాలకు వ్యాపించాయి. ఇందులో అలంకారం ఏంటి అన్నారు. స్వభావోక్త, అతిశయోక్త, అర్ధాంతరన్యాసమా, రూపక అలంకారమా అని అడిగారు. ఇక్కడ మనకి ఓ రాజా నీ యశస్సేంద్రికులు దిగంతాలకు వ్యాపించాయంటే రూపక అలంకారము. తర్వాత ఆ తోరణం శత్రువులతో రణానికి కారణం. ఇందులో అలంకారము గుర్తించమన్నారు. వృత్యానుప్రాసం, లాటానుప్రాసం, చేకానుప్రాసం, యమకం, యమకము పెడదాం. తర్వాత అనుచున్ చేవురు మీరు కన్నుగవతో నాస్పంది దోష్టంబుతో ఘన హుంకారముతో. ఇందులో అలంకారం. ఇక్కడ చూడండి, శివాజీ యొక్క స్వభావాన్ని ఇక్కడ మనకి తెలుపుతూ ఉంది కాబట్టి ఇలా ఇది కానీ అడిగితే మీకు ఇది స్వభావోక్తి అలంకారం అనేది పెట్టండి, స్వభావోక్తి అలంకారము. తర్వాత పదకొండవ ప్రశ్న, దాలినాయుడు చొక్కా తెల్లగా మల్లెపువ్వు వలె మెరిసిపోతూ ఉన్నది. అది ఎవరి పేరైనా రాని. మురళి చొక్కా తెల్లగా మల్లెపువ్వు వలె మెరిసిపోతున్నది. రమేష్ చొక్కా తెల్లగా మల్లెపువ్వు వలె మెరిసిపోతూ ఉన్నది. ఇలా మల్లెపువ్వు వలె ఆమె ముఖము చంద్రబింబం వలె మెరుస్తున్నది. ఇలా వచ్చినప్పుడు ఉపమాన అలంకారము గుర్తుపెట్టుకోండి.
తర్వాత ఓ రాజా నువ్వే కీర్తిమంతుడు, చంద్రుడే కాంతిమంతుడు. ఇందులో అలంకారం అనేది మనం గుర్తించాలి. ఇది నువ్వే కీర్తిమంతుడివి అన్నప్పుడు ఇది దృష్టాంతము, దృష్టాంత అలంకారము. విద్య వల్ల వినయం, వినయం వల్ల యోగ్యత, యోగ్యత వల్ల ధనం. బాగా గమనించండి ఈ వాక్యం. ధనం వల్ల దానం, దానం వల్ల సుఖం లభిస్తుంది. ఏ ఓ పదంతో ముగిస్తుందో ఆ పదంతో మళ్ళా ప్రారంభం అవుతూ ఉంది. ఇలా కానీ ఆ పదంతోనే ప్రారంభం అవుతూ ఉంటే ముక్త ప్రదగ్రస్తము అంటాం దాన్ని, అలంకారం. తర్వాత అడిగెదనని కడువిడుజను అడిగెదనను మగడు నుడుగడని నడయుడగన్. ఈ పద్యపాదంలో అలంకారాన్ని గుర్తించండి. అడిగెదనని నా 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 అనేక సార్లు ఇక్కడ హల్లులు వచ్చాయి కాబట్టి ఆవర్తం అవుతున్న వృత్యానుప్రాస. హనుమంతుడు సముద్రాన్ని లంఘించాడు, మహాత్ములకు సాధ్యం కానిది లేదు. ఇందాకే మనం చెప్పుకున్నాం, ఇలా వచ్చినప్పుడు అర్ధాంతరాన్యాస అలంకారం. పదిహేనుకి పదిహేను ఇప్పుడు మనం రాసాము జవాబులు. సరే, ఆన్లైన్ ద్వారా కదా మనం రాసింది. వీటికి మనకు మార్కులు ఎన్ని వస్తాయో సమర్పిద్దాం. సమర్పించేసాం, సబ్మిట్. సరే, ఇప్పుడు ఫలితాలను చూద్దాం, మనకి ఎన్ని మార్కులు వచ్చి ఉంటాయో. పదిహేను రాసాం, ఒక్కొక్క దానికి రెండు మార్కులు, ముప్పై మార్కులకి చూద్దాం. స్కోర్ Murali Konda, వావ్, ముప్పైకి ముప్పై, హండ్రెడ్ పర్సెంట్ మనం కరెక్ట్గానే రాసాం. చూడండి ఒకసారి జవాబులు కూడా మనం రాసినవి. ఒకటో దానికి అర్ధాంతరన్యాస రెండు మార్కులు, రెండో దానికి యమకము రెండు మార్కులు, మూడో దానికి శ్లేష, నాలుగు వృత్యానుప్రాస, ఐదు వృత్యానుప్రాస, ఆరు అతిశయోక్తి, ఏడు స్వభావోక్తి, ఎనిమిది అంత్యానుప్రాస, తొమ్మిది యమకము, పది అర్ధాంతరన్యాసాలంకారము, పదకొండు రూపకాలంకారము, పన్నెండు ఉత్ప్రేక్ష, పదమూడు దృష్టాంత, పద్నాలుగు ఉపమాన, పదిహేను ముక్త ప్రదగస్త. ఇవి మనం రాసినవి. మనకి స్కోర్ అనేది ముప్పైకి ముప్పై ఎటువంటి తప్పులు లేకుండా రాసాం. Thank you. మీకు కొంత అవగాహన అయి ఉంటుంది ఈ అలంకారాలు అని భావిస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి పబ్లిక్ పరీక్షల్లో, రాబోయే పబ్లిక్ పరీక్షల్లో ముఖ్యమైన విషయాలన్నీ కూడా నా గ్రూప్లో, నా యొక్క ఛానల్లో ఉన్నప్పుడు మీరు అందరూ చూసుకునేదానికి చాలా ఉపయోగం. Thank you. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ మురళి.